idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఉద్యోగ సంఘాలను రెచ్చగొట్టే ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతుందని cm revanth reddy సంచలన ఆరోపణలు చేశారు. రాజకీయ పార్టీల చేతుల్లో ఉద్యోగాలు పావులు కావద్దని హితవు పలికారు. రాష్ట్రం ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పుల్లో ఉందని, నెలకు ఏడు వేల కోట్ల అప్పుల వడ్డీలకే చెల్లిస్తున్నామని వెల్లడించారు. ఉద్యోగుల సమరం శాంతి భద్రతలకు ముప్పు తెస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సీఎం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని రాజకీయ పార్టీలు కుట్రలు చేస్తున్నాయని, ఉద్యోగ సంఘాలను రెచ్చగొట్టి బురద జల్లుతున్నాయని cm revanth reddy ఆరోపించారు. ఉద్యోగులు విపక్ష నేతల పావులు కావద్దని హైదరాబాద్లో జరిగిన పోలీస్ అవార్డుల కార్యక్రమంలో హితవు పలికారు. రాష్ట్రం ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పుల్లో ఉందని, నెలకు ఏడు వేల కోట్ల వడ్డీలకే చెల్లిస్తున్నామని, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయంతో జీతాలు, సంక్షేమం బిల్లులు భరిస్తున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల అప్పులు, తొమ్మిది వేల కోట్ల బకాయిలు మిగిల్చిందని, అయినా రైతు రుణమాఫీ, ఉచిత బస్సు పథకాలు అమలు చేస్తున్నామని సీఎం చెప్పారు. ఉద్యోగ సంఘాల సమరం శాంతి భద్రతలకు ముప్పని, ఒకటో తేదీన జీతాలు ఇస్తున్న సమరం ఎందుకు, చర్చకు సిద్ధం అన్నారు. రోడ్లు గుంతలు పూడ్చేందుకు కూడా డబ్బులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగులు ప్రజాసేవలో ఉండాలని, కొత్త కోరికలతో ధర్నాలు చేస్తే వ్యవస్థ కుప్పకూలుతుందని హెచ్చరించారు. పోలీసులు డ్రగ్లు, సైబర్ నేరాల నియంత్రణకు సాంకేతికత వాడాలని, రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించిన ఘనత వారిదేనని కొనియాడారు. ఉద్యోగ సంఘాలు సహకరించి తెలంగాణను అభివృద్ధి చేయాలని కోరారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.